హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే పూజ అయిందండి. మార్నింగ్ మార్నింగ్ పూజ చేసేసుకొనేసి ఇంకా మా అమ్మాయిని స్కూల్కి పంపించేద్దామనేసి క్యారెట్, జీడిపప్పు, టమాటా వేసి రైస్ చేశానండి. ఈజీగా అయిపోయింది కదా అనేసి రైస్ పెట్టేసి కుక్కర్లో పూజ చేసుకున్నాను. ఇంకా లోపల అయింది. ఇది కలిపేసి రైస్ ఇలా కొన్ని గ్రేప్స్ పెట్టేసి బాక్స్ పెట్టిచ్చేసాను అనమాట. అయితే స్నాక్స్ లాగా ఇలాగా అదేంటి కప్ కేక్స్ ఉంటాయి కదా, అవి పెట్టిచ్చేసాను అనమాట. పెట్టిచ్చేసిన తర్వాత ఈ బాక్స్లో అయిపోయినాయి. అసలు ఈ బాక్స్ అంటే నాకు మంచిగా అనిపించింది. పడేయడం ఎందుకు, ఏదో ఒకటి యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి ఏదో ఒక దానికి పక్కన పెట్టేశాను. ఇంకా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత దీంతో ఏదో ఒకటి చేసేద్దాంలే అనేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎలాగో మామయ్యకి పెద్ద పెద్ద బాక్సులలో, స్టీల్ బాక్సులలో పెట్టిస్తాం అనమాట టేబుల్ దగ్గర. అదేదో దీంట్లో పెట్టిస్తే స్పేస్ బాగా మామయ్యకి టేబుల్ దగ్గర కూడా స్పేస్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది కదా, మామయ్యకి కూడా కంఫర్ట్గా ఉంటుంది ఓపెన్ చేయడానికి కూడా అనేసి దీంట్లో వేసి ఇచ్చేద్దాంలే, ఒక 3 డేస్కి అయిపోతే మళ్ళీ వేసి ఇవ్వచ్చు అనేసి అనుకున్నాను. ఎలాగో కప్ కేక్స్ తెస్తూనే ఉంటాం కదా, బాక్సులు పడేయకుండా ఇలా వేసి ఇచ్చేయచ్చు అనిపించింది. ఇలాగన్నీ వేసి పెట్టేసి క్యాప్ కూడా క్లోజ్ చేస్తే అదేమి ఇది అవ్వలేదంటే మిక్స్ అవ్వలేదండి, బాగానే ఉందన్నమాట. సో ఇంకా ట్రావెలింగ్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ చేసుకొని వెళ్ళొచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు కదా మెయిన్గా ట్రైన్లో ఒకవేళ ఫుడ్ బాగాలేకపోతే అనేసి అనిపించిందండి. చాలా మంచిగా అనిపించింది. ఇలా రీయూజ్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. మరి ఎక్కువ రోజులు కూడా చేయకూడదులేండి, ఒకటి రెండు సార్లు యూజ్ చేసిన తర్వాత ఇంకా పడేయచ్చు. మనకు కూడా స్పేస్ అనేది తక్కువలోనే ఉంటుంది. ఇలా అన్ని ఐటమ్స్ ఒకే చోట ఉన్నట్టు ఉంటుంది కదా. మిక్స్ అయితే అవ్వలేదండి, అలా ఇలా తిప్పాను, మిక్స్ అవ్వలేదు, బాగానే ఉంది. ఫ్రీక్వెంట్గా ఇంకా పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ లాగా పెట్టించేస్తాం కదా, అలాగా ఇది యూజ్ చేస్తే బాగానే ఉంటుంది అనిపించింది. అంటే ఇది స్కూల్కి పెట్టలేములేండి, ఎక్కడైనా ట్రావెలింగ్కైనా ఇంట్లో ఒక చోట పెట్టినా పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట తీసుకోవడానికి. ఇంకా తర్వాత గుడికి వెళ్దాం అనేసి రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. స్కూల్ నుంచి రాగానే మా అమ్మాయి ఇంకా ఆషాఢంలో బోనాలు అది ఇది అనేసి బాగా ఫెస్టివల్స్ జరుగుతూ ఉన్నాయి కదండి. అంటే కొంచెం తృప్తిగా ఉంటుంది నాకు, భలే హ్యాపీగా అనిపిస్తుంది అమ్మవారికి ఇలా పూజలు అన్నీ చేస్తూ ఉంటే బాగుంది. ఇంకా గుడికి వెళ్దాంలే అనేసి గుడికి వెళ్తున్నాం అనమాట ఆటోలో. చూడండి.
బయటకు వస్తే పిల్లలకి ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చూడండి, కొంచెం క్లౌడీగా కూడా ఉందిలేండి. ఇంకా గుడి నుండి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంటికైతే ఇంకా బయలుదేరామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మా అమ్మాయితో హోంవర్క్ కూడా కంప్లీట్ చేయించాలండి.
ఇప్పుడు మనం అబాకస్ నేర్చుకోపోతున్నాము. Abacus. So for suppose 8,986. So 6 ones, 8 tens and 900, 8,000, 900, 8,000. So ఇవి. సో ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని, so ones, tens, hundreds, thousands. So దీన్ని కూడా ఇలా ఒక స్టాండింగ్ లైన్ డ్రా చేసుకోవాలి. సో ఇది వన్స్, ఇది వన్స్. సో ఈ వన్స్లో 6 ఉంది కాబట్టి ఈ వన్స్లో 6 బీ డ్రా చేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6. నా ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది టెన్సే, ఇది టెన్సే. ఈ టెన్స్లో 8 ఉంది కాబట్టి ఈ టెన్స్లో 8 బీడ్స్ రాసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక స్టాండింగ్ లైన్ డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఇది హండ్రెడ్సే, ఇది హండ్రెడ్సే. ఇక్కడ 9 ఉంది, మళ్ళీ ఇక్కడ 9 బీడ్స్ డ్రా చేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 9 బీడ్స్ డ్రా చేసుకున్నాం. ఇది థౌజండే, ఇది థౌజండే. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ 8 ఉంది కాబట్టి చేసుకోవాలి. ఈ థౌజండ్స్లో 1, 2, 3, 4, 5, 6, 7, 8. వచ్చిందా గురు నీకు? సూపర్.
అమ్మో, నేను వీడియో తీసేది చూసేసింది, చూసేసి మొత్తం ఎరేజ్ చేసేసింది. బేసిక్గా వాళ్ళిద్దరే ఆడుకుంటూ ఉన్నారనమాట. హోంవర్క్ కంప్లీట్ చేసి నేను వంట చేసి వచ్చా, ఏం చేస్తున్నారు అనేసి బాగా చెప్తా ఉంది వాడికి, వాడేం వినట్లేదు. సరే అనేసి వీడియో తీసాను. లాస్ట్ మూమెంట్లో చూసేసింది, గురు నా వెనకలకి వచ్చాడు అనేసి ఇంకెంటనే రబ్ చేసేసింది అనమాట. పిల్లలు పిల్లలతోనే ఆడుకుంటారంటే ఇదేనేమో. వాడికైతే బాగా చెప్తా ఉంది, వాడు విన్నా వినకపోయినా. అంతేనండి వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.